Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 7వ వచనము. నేను వెలుగును సృజించువాడను, అంధకారమును కలుగజేయువాడను. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఈ లోకానికి వెలుగుగా ఉన్నాడు. మరి వెలుగు ఈ లోకానికి కావాలన్నా, మరి అంధకారము ఈ లోకాన్ని అలుముకోవాలన్నా అది దేవుని వల్లనే సాధ్యమని ఇక్కడ మనము వాగ్దానంలో చూస్తూ ఉన్నాము. శ్రమల వలన, శోధన వలన, మరి ఆర్థిక పరిస్థితుల వలన మన యొక్క జీవితాల్లో ఒకవేళ చీకటి అలుముకుందేమో, దేవుడు నీ యొక్క చీకటిని తీసివేసి ఆయన వెలుగు కలుగ చేయవాడిగా ఉన్నాడు. రోగగ్రస్తుడిగా ఉండి ఆ రోగం నుంచి నేను విడుదల పొందలేకపోతున్నాను అని చెప్పి నువ్వు హాస్పిటల్ చుట్టూ తిరిగి బాధపడుతున్నావేమో, మరి దేవుడు నీ యొక్క ఆరోగ్యాన్ని సరిచేయవాడిగా ఉన్నాడు. మరి నీ యొక్క జీవితంలో ప్రతీదీ శూన్యమైపోయింది, నేనేమి సాధించలేకపోతున్నానని బాధపడుతున్నావేమో, కానీ నీ జీవితంలో దేవుడు ఒక అద్భుత కార్యాన్ని చేయనై ఉన్నాడు. ఏది అయినా కానీ దేవుని వల్లనే సాధ్యము. అది వెలుగుగా కాబడాలన్నా చీకటిగా కాబడాలన్నా అది దేవునికి మాత్రమే సాధ్యము. కాబట్టి ఈ వాగ్దానం బట్టి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితం ఒకవేళ చీకటిమయంలో ఉన్నా కానీ దాన్ని వెలుగుమయంగా చేయవాడు ఆ యొక్క యేసుక్రీస్తు మాత్రమే అని ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మరొకసారి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మన జీవితంలో ఏమీ సాధించలేకపోతున్నాము, అంతా శూన్యమైపోయింది, నేను ఒక అంధకారంలో ఉన్నవాడి వలె ఉండిపోయానని నువ్వు బాధపడుతున్నావేమో, కానీ దేవుడు ఇక్కడ అంటున్నాడు కదా, వెలుగును సృజించేవాడను అలాగే అంధకారాన్ని కూడా కలుగజేయవాడని నేనే అని. మన జీవితాల్లో ఏదైనా శోధన కానీ, కీడు కానీ, మరి ఏదైనా కానీ మరి నీకు లోపంగా ఉందేమో, దానిని ఆయన తీసివేసి నిన్ను ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా ఆయన చేయగలుగుతానని మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే కేవలము దేవా, నీవే నా యొక్క జీవితానికి వెలుగు కలగచేయవాడవు, నీవు మాత్రమే నన్ను కాపాడువాడవు, నీవు మాత్రమే నా శ్రమ నుంచి విడిపించువాడవు అని చెప్పి ఆయన దగ్గర మోకరించి మనం ప్రార్థన చేసినట్లయితే ఆయన తప్పకుండా నీకు గొప్ప మేలుని, అలాగే నీ జీవితంలో వెలుగుని, నీకు ఆశీర్వాదాన్ని ఆయన దయచేయవాడిగా ఉన్నాడు. మరి చీకటిగా ఉన్న, అంధకారంలో ఉన్న మన యొక్క జీవితాలను ఆయన పాదసాని దగ్గర పెట్టి ఎందుకు మరి మన జీవితాలను వెలుగుభరితంగా చేసుకోకూడదు? మరి ఈ రీతిగా దేవుని పాదశాల దగ్గర పెట్టి మన జీవితంలో వెలుగుని పొందుకుందామా? ఈ యొక్క వాగ్దానము మీ జీవితాల్లో దేవుడు నెరవేర్చిన గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ మేడ, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, మా జీవితాల్లో వెలుగు కలగాలన్నా, అయినా చీకటి బ్రతుకులుగా మేము మారాలన్నా అది నీ వల్లనే సాధ్యం ప్రభా. కాబట్టి నాయన, మరి మా జీవితాలు ఈరోజు ఒకవేళ వేదనకరంగా నాయన శోధనలో మగ్గిపోతున్నామేమో తండ్రి, నాయన మా జీవితాలు మీ పాదశాన్ని దగ్గర పెడుతున్నాం ప్రభా. మా జీవితాల్లో సంతోష సమాధానాన్ని మాకు అనుగ్రహించండి, మా జీవితాలను వెలిగించండి ప్రభా. ఆ వెలుగుని తండ్రి నలుగురికి మేము వెలిగించే వారికి మమ్మల్ని చేయమని ఈ వాగ్దానాన్ని మా హృదయాల్లో ఫలింపజేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.